ఈనాటి కార్యక్రమంలో శ్రీ గడ్డం ముత్తులింగ బృందం వారిచే చిందు యక్షగానం ఆరే మరాఠీల చరిత్ర.
ప్రణుతించెద నిన్ను పార్వతి తనయ గణనాయక మము బ్రోవుమయా.
నిన్ను పార్వతి తనయ గణనాథమము ప్రభుమయ.
ఏనుగా తొండము ఎలుక వాహనము కొంచెమేల్పు మము బ్రోవుమయా.
ఏనుగా ఎలుక వాహనము ప్రభుమయ.
ఆరే మరాఠీల చరిత్ర రెండు భాగాలలో రెండో భాగం వినిపించువారు గడ్డం ముత్తులింగం బృందం, గడ్డం భిక్షపతి, గడ్డం యాకయ్య, గడ్డం ధనుంజయ, గడ్డం మీనకృష్ణ, గడ్డం శ్రీనివాసు, గడ్డం ప్రభాకరు, గడ్డం వెంకన్న, గడ్డం యాకయ్య, గడ్డం విష్ణు, గడ్డం నరహరి, గడ్డం భార్గవి. వీళ్ళందరూ కలిసి మీకు వినిపిస్తున్నటువంటి ఈ రెండవ భాగము ఆరే మరాఠీల చరిత్ర. మొన్నటి భాగంలో సిద్ధోజరాజు కర్ణకల్లు కోటను కూలగొట్టి ఆ అడవికి రెండవ విడత ఇప్పుడు ప్రారంభమవుతున్నారు.
అయ్యో, నా భర్తను నా మరదలు కూడా కర్ణకళ్ళు కూలగొట్టి ధనము ధాన్యము దోచుకుని వెళ్ళిపోయాడు మా మామయ్య. అక్కడికి వెళ్ళి కాస్త వేడుకుంటాను. మామ, మీకు వందములు.
ఎవరా నీవు?
మామ కృపాజోడు మా మమ్మిటు చేయా మంచి ధనబోకుమా. మమ్మిటు చేయా మంచి ధనబోకుమా. మామ, మిమ్మల్ని దగ్గర తీసి మేము పోషిస్తామనుకున్నాము, కానీ మమ్మల్ని నాటికి చేయడానికి మీకు న్యాయం కాదు. నా భర్తను నా మరదను ఇక విడిచిపెట్టు మామయ్య. మీకు పదివేల నమస్కారం చేస్తున్నాను, విడిచిపెట్టుము.
భావి నీ పలుగా నాకుమా ఈ సభలో నిన్ను ఏమనందును, ఈ సభలో నిన్ను ఏమానందును వినుమా.
అయ్యో భగవంతా,
కామిని మరి నాకేమి దోచదు, సామజయానన సరగుణ పోగదే. బాబా బాబా అంటున్నావు, ఎవరా నీవు? వెళ్ళిపోయి సభామండపము నుండి.
మా ముఖము చూడకున్నా ఇదిగో మీ పవిత్రుడుగా నీ మనమడు నా కుమారుడు ముఖమైన చూసి మమ్మల్ని విడిచిపెట్టండి.
ఏం లేదు, మీ మామగారు నాకు ఇవ్వవలసినటువంటి పాలిభాగం ఇవ్వకుండగా మీ మామగారే హరించారు.
అయ్యో భగవంతా,
ఇక వెళ్ళిపోండి, పోండి, వెళ్ళిపోండి.
మాకేదనివ్వండి మామగారు.
ఆ తీరురా తీరలాభంగా వేడుతున్నావు కనుక మరాయి సర్వంగి, వీళ్ళకు ఒక్క బర్రె, ఒక బక్కడెత్తుల బండి, మూడు కుక్కలు, ఒక్క నా గ్రాసం ఇచ్చి వెళ్ళపండి.
అవును స్వామి, హా మరదలారా,
ఎంత గతి వచ్చాది. పోయి ఇక జీవింతామో మనము ఎవరి కొలువు చేయుదము,
ఎటుపోయి ఇక జీవిస్తాము, మనము ఎవరి కొలువు చేయుదాము.
కటకాట భూమి దున్నుట మా వల్లను కాదు,
కడకాట భూమి దున్నుట మా వల్లను కాదు.
అయ్యో నేనేమి చేయాలి? మాకు ఏ దిక్కుమొక్కు లేకుండా నా కన్నకళ్ళు కోటంతా కొల్లగొట్టారు. మేమెక్కడి పోయి జీవించాలి? చిన్ని వారలు తమ్ముడు
ఆ మరదలారా మరదలారా,
వారు ఎన్నాడే కష్టామెరుగారు, వారు ఎన్నాడే కష్టామెరుగారు.
వారు ఎన్నాడే కలుస్తాము.
చిన్ని వారలు తమ్ముడు వారు ఎన్నాడే కష్టామెరుగారు,
చిన్నవారలు నా తమ్ముడు, వారు ఎన్నాడే కష్టమెరుగారు.
వారు ఎన్నాడే ఉన్నతంతా ముసుగా పోయిరి.
అయ్యో నారాయణ భగవంతా,
తమ్ముడారా, ఇక్కడ ఉన్న ప్రయోజనం కాదు. అదిగో ఈ అడవిలో పడి ఏ తొరికల వెళ్ళి కలశం గడుపుకుందాము.
అవును అన్నయ్య, ఎంత వరదని చెప్పినా ఈ పత్రిక వ్రాసాము, మన సిరి సంపదలంతా వెళ్ళిపోయాయి.
రండి రండి వెళ్దాం రండి. ఈరోజు ఏమో అన్నావు?
అన్నయ్య అన్నయ్య, కొన్నాళ్ళు అవుతున్నది మనకు మాంసము దొరకక, తినుటకు మాంసం దొరకక కొన్నాళ్ళు అవుతున్నది. ఇప్పుడే బాణపానము తీసుకొని నేను ఇప్పుడు అడవి మార్గమునకు పోయిన వెళ్ళదను.
తమ్ముడు, మేము ఇక్కడే ఉంటాము, సొంతంగా వెళ్ళు.
అన్నయ్య
మన యొక్క కుక్కలు తీసుకుని వెళ్ళు.
సరే వెళ్తాను.
వేటలాడదా మా వేడుకతో నేను ఇప్పుడు వేటలాడదా, మా వేడుకతో నేను ఇప్పుడు వేటలాడదా.
జింకము తోడెళ్ళను యా పొంకముగా గుల్చెదాను, జింకము తోడెళ్ళను. ఆహా, ఏంటి నా దగ్గర ఉండబడినటువంటి మూడు కుక్కలు ఉన్నాయి. లతీబు మోతీబు అనే కుక్కలు ఉన్నాయి. అక్కడ చెవుల పిల్లి కనబడుతున్నది. అవిటి పైకి నేను వదిలిపెట్టను నేను. ఆహా, ఏంటి ఈ యొక్క సాహసంబు? మూడు కుక్కలు వెంట తరిమి వచ్చినటువంటి యొక్క విధానం అయిపోయాది. కుక్కలు వెంబడి తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చాయి. ఇప్పుడే మా అన్నయ్యకు ఒక వార్త చెప్పాను. అన్నయ్య, మీ పాదార విందములకు అభినందనములు.
తమ్ముడు పోయే కార్యం సఫలమయ్యేదా తమ్ముడు?
లేదు అన్నయ్య, వృధా ప్రయాసంగానే వచ్చాను. అన్నా తోట పట్టణం
అన్నాల తోట పట్టణం
అన్నా మన పన్నుగా
మన పండుగ నిర్మించవలయు.
అన్నయ్య, ఎప్పుడైతే వేట మార్గమునకు నేను బయలుదేరానో అక్కడ ఒక వింత కార్యం జరిగిందన్నయ్య. అదేంటంటే ఒక కుందేలు ఉన్నది. ఆ కుందేలు మన అరమరాటిలా కుక్కలంటే మా పేరు గల్లయి, మరి అక్కడ పట్టణము కట్టాలే. ఒక్కటి నా మాట విను.
అన్నయ్య, ఆ భూమి పైన ఉన్న గరకెలు తినే ఆ కుందేలకు అంత ధైర్యము వచ్చాది.
తమ్ముడు
మనము అక్కడ పట్టణము నిర్మించినట్టయితే దానికి ఉన్న బలము మనకు వస్తాది. అక్కడ పట్టణము కట్టాలి.
తమ్ముడు, ఆ పట్టణం కట్టాలంటే ధనం కావాలి కదా, ఎలా?
అవునన్నయ్య, మూడు కుక్కలు కొరికిందన్నయ్య.
అవును అన్నయ్య, దానికి చెప్పినైతే ఎక్కడైనా
ఒకటి విను, ఇప్పటి మన స్థితిని కన్నవారు మనకు అప్పెవరు నమ్మి ఇచ్చెదారు.
మనకప్పెవరు నమ్మిచెదారు.
అప్పమప్పుడనుసు పెద్దలాడు వాక్యము తెలియవటే.
సరసు పెద్దలాడు వాక్యములు తెలియవే.
తమ్ముడా, మన చేతిలో అరకాసు కూడా లేదు. మనకు ఎవరు అప్పిస్తారు? ఒక విషయం వినండి, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులైనా ఎక్కడ అప్పులిచ్చినా ప్రయోజనం కాదు.
ఏమిటి అన్నయ్య?
కానీ మన యొక్క కర్రకల్లు కోటంతా కూలగొట్టారు గాని ఆ ఎల్లమ్మ గుడి మాత్రం కూలగొట్టలేదు.
అవునవును.
అందులో నా పూర్వ సంపాదించింది ఏడు కోట్ల ధనం ఉంది. అట్టి ధనాన్ని తీసుకుని వచ్చిన ఆ ధనంతో కొత్తగా మళ్ళీ నేను కర్రకల్లు కోట నిర్మిస్తాను.
ఓ ధనము తీసుకురావాలన్నా?
అవును.
సరే, ఇదంతటి దురాత కార్యం తరంగి దైవతో నన్నయ్య. స్థిరమ్ముగను చచ్చరాదేవితో వరమ్ము గైకుతో నన్నయ్య. అన్నయ్య, అది క్షణమాత్రములోన అట్టి కోట దగ్గరికి వెళ్ళి మన పూర్వులు సంపాదించినటువంటి ఏడు కోట్ల ధనమును బల్ల పైన తీసుకుని వస్తాను.
వెళ్తాము వెళ్తూ నేను
ఆ వెళ్తున్నాను. ఎల్లమ్మ తల్లి, నీకు ఇదే జోహారు జోహారు.
అమ్మా తల్లి, ఎలా తల్లి,
ఎల్లమ్మ దేవి పుల్లవదని పరిపూర్ణ దయానిదే ఎల్లమ్మ దేవి.
ప్రాపుల్లవదన పరిపూర్ణ దయానికి ఎల్లమ్మ దేవి.
పుల్లవదని పరిపూర్ణ దయానిదే ఎల్లమ్మ దేవి.
ప్రాపుల్లవదన పరిపూర్ణ దయానికి ఎల్లమ్మ దేవి.
ఓ ఎల్లమ్మ, భ్రమరమ్మ, చండికమ్మ, దుర్గమ్మ, నమో మాత నమో.
ఏమిటి భక్తవత్సల, ఎందుకైనా వేడుతున్నావు నీవు?
అమ్మ, భగవానులు మా కోడినల్లా పాడు చేసి మా ఆస్తినంతా కాజేసుకుని మా బాబయ్యకు సిద్ధోజిరాయుడు అంతా ధనము తీసుకుపోయాడు. మేము కొత్తగా మళ్ళీ కర్ణకల్లు కోట నిర్మించాలన్నా ధనము కావాలి తల్లి.
మీ పూర్వుల ధనము ఏడు కోట్లు నా దగ్గరనే ఉన్నవి.
అవును
సరే, నీ భక్తికి మెచ్చి తిని ఈ ఏడు కోట్ల ద్రవ్యము నేను ఇస్తున్నాను. తీసుకువెళ్ళి గుడి గోపురములు కట్టించి ఆ మీరు కోటలు మిద్దెలు మేడలు భవంతులు కట్టుకోండి.
అవునవును అవునమ్మా, కోట నిర్మించి ఆ కోటలోన కూడా మీకు మంచి ఒక విగ్రహములు కట్టించి గుడి కట్టిస్తారు.
ఎల్లమ్మ దేవత గుడి కట్టిస్తాను తల్లిని.
అన్నయ్య, నీకు ఇదే వందనములు వందనములు. ఇదిగో ధనం తీసుకుని వచ్చాను.
ఈ ధనమంతా తీసుకుని వచ్చావా?
అవును,
ఇప్పుడే సుతార్ల పిలిపించి ముగ్గులు పోయించి కొత్తగా కర్ణకల్లు కోట కట్టాలి.
కర్ణకల్లు కోట కట్టెను.
కర్ణకల్లు కోట కట్టేను సోమోజిరాయుడు.
ఆ
కర్ణకల్లు కోట కట్టేను
సోమోజిరాయుడు. కర్ణకల్లు కోట కట్టేను సోమోజిరాయుడు.
కర్ణకల్లు కోట కట్టేను
కర్రకల్లు కోట కట్టాను. ఎవరు ఉండడానికి ఇల్లు, భూమి లేని వారికి భూములు, ఇళ్ల స్థలం లేని వారికి ఇల్లు కూడా అర్పణ చేశాను.
అవునవును.
రైట్ ధర్మంజరాయుడా, ఊరూరా కొత్తగా సోమరాయుడు కర్రకల్లు కోట కట్టాలని ఊరంతా అడ్వైజ్ చేయించు.
అవును. వినండు, సోమోజురాయుడు కొత్తగా కళ్ళకల్లు కూడా కట్టాడు. పెళ్లి లేని వారికి పెళ్లిలు, భూమి లేని వారికి భూమిలో, జాగులు లేని వారికి జాగులు, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిస్తున్నాడు. వినండి.
అరే రే, ఏమిటి ఈ సోమోజీ రాయని కోటను కూలగొట్టి మేము నేను నా భర్త కలిసి ఎల్లగొడితే మళ్ళీ వీరు కొత్తగా కర్ణకల్లు కోట కట్టుకున్నాడా? సరే, ఈ వార్త నా భర్తతో చెప్పాలి. ప్రాణేశ్వర, విన్నారా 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 అండి?
ఏమిటది? ఏమిటో చెప్పుది.
విటివ ప్రాణేశ కనుగొంటివ పృథివీశ, విటివ ప్రాణేశ కనుగొంటివ పృథివీశ, విటివ ప్రాణేశ. కంటకుల పోరలు తల్లింటి కన్నా మేలు కట్టి ఉన్నారట. ఓ ప్రాణేశ్వర, మనము కోటను కూలగొట్టి వారిని ఎల్లబడితే ఈ కోట కంటే మళ్ళీ కొత్త కోట కట్టి దాన ధర్మములు ఎన్నో మించి చేస్తున్నారట. ఎలాంటి ఎక్కింది వారికి?
అవును నేను వినులౌట తెలియకుండి, అవును నేను విండి దీనుల చేసిది గాని ప్రాణము తీయక కనుపకుండిని. దీనుల చేసిది గాని ప్రాణము తీయక కనుపకుండిని.
ఏమంటారు?
అవును, వాళ్ళను కోటంతయు కూలగొట్టి వారిని అడవి పాలు చేశాను గాని అప్పుడే వారిని మరణింపజేస్తే ఆ పీడ అక్కడితో తిరగడమయ్యేదే గాని ప్రాణాలతో ఉండి మళ్ళీ కృతగా కర్ణకల్లు కూడా కట్టారా?
అవును, చంపిన మళ్ళీ కోటలు కడుతున్న వాళ్ళు. స్వామి, మించిన కార్యముకు కర్తవ్యమేమి నీకు, మించిన కార్యముకు
ఆ
కర్తవ్యమేమి నీకు మించిన కార్యముకు.
స్వామి, ఇప్పటికైనా వారిని ఎలాంటి చంపే మార్గాన్ని ఆలోచించాలి, వారిని చంపివేయాలి.
ముందటి పగవారు పది అందు మరువబోరు, ముందటి పగవారు
భగవాను
మందయాన తెలుప పది సందేహ పొందెను తొందర కలిగారు. ఇదిగో రుకుంబాయి, వాళ్ళను కళ్ళకల్లు కోట కూలగొట్టారు, అడవి పాలు చేశారు, వారి ధనమంతా మన పడేగాంపట్టణములో తెచ్చారు. అట్టి పగ మాత్రము వాళ్ళు మర్చిపోరు.
ఆహా,
మరి ఏమి చేయమంటావు?
నీవై నీవు చేసుకున్నదే ఇప్పుడు ఏదన్నా ఒక ఆలోచన ఆలోచించి వాళ్ళని చంపాలి.
చెప్పు, నీవు నా భార్యవు కనుక ఏదైనా అయుక్తి ఆలోచించి తెలపవి.
స్వామి, తీరులై ఉన్న దండి చోరులను పిలిపించుడి, తీరులున్నట్టి వారి వారికి భగవారి నెల్ల వరుసగా చంపించుడి, వారి చేతగ వారి నెల్లా.
వరుసగా చంపేందోని
వారి వారి నెలను.
ఇప్పుడు నీవు ఇక్కడ దొంగల ముఠా ఉన్నది, ఆ చోరులను పిలిపించి వారికి కొంత కట్న కానుకలిచ్చి ఆ సోమోజిరాయనొక్కని పెద్దోని చంపితే మన పగ చల్లారుతుంది.
అవును
వారిని చంపేయడం మంచిది.
అవునవును, మా అన్నగారి కుమారుడు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు వయసులో ఉన్నారు, నేను వృద్ధాప్యానికి వచ్చాను.
అవు
ముగ్గురితో ఒక్కడు గెలవగలడా? అందుకని మన గ్రామంలో ఉండబడినటువంటి దొంగల ముఠాను రావించి వరుసగా వాళ్ళను
ఏ చోరులారా,
దొంగతనము చేయాలేరా ఓరెల్లిగా దొడ్డ పేరు రావాలేరా, దొంగతనము చేయాలేరా ముదాకుదంటారు. మరే మారుగా, మరే గిరిమగా, మరే చెమ్మగా, ఎన్నడూ లేనిది ఇవాళ మన కనకల్లు కోట లోపల మరి ఎక్కడో దొంగతనం జరిగారట.
ఏ గిరిమగా, ఏ ఎల్లిగా,
ఇప్పుడు సిద్ధోజి రాయుడు రుక్కుంబాయి మన మూట అందరినీ, దొంగల మూట అందరినీ పిలుస్తున్నదట.
దొంగలారా, మీతో ఒక కార్యము కలిగాది మాకు.
ఏమిటి మహారాణి?
ఏమిటనగా మా బావ కొడుకైన సోమోజిరాజు ఉన్నాడా?
ఆ ఉన్నాడు ఉన్నాడు.
కొత్తగా కర్ణకల్లు కోట కట్టుకుని మహాబ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడట. అది నేను చూసి సహించేదాన్ని కాదు. ఎలాంటికైనా వాడి తల కోసుకుని రండి, మీకు చక్కనటువంటి తన కనుక వస్త్రవాహనలు ఏమి కోరుకున్నాయి తను ఏమంటావని తప్పుడు చేయడం.
అవునవునవును, ఒరే గిరిమగా, ఒరే మంచిగా, ఒరే శంభగా, ఒరే మంత్రాల మాలగా, మీకు లక్ష రూపాయలు ఇస్తాను, మా అన్నగారి కుమారులను చంపిరాండిరా.
అయ్యయ్యా,
ఇదిగో ఆజ్ఞ, వెళ్ళండి వెళ్ళండి.
సరే సరే సరే.
వెళ్ళండి వెళ్ళండి.
ఓ
మరే ఇప్పుడే మనము ఆ కోడ కడిగి పోయి సోమోజరాయుడు ఎక్కడ ఉన్నాడో వాడిని గమనించుకుంటూ వాడిని చంపి వాడిని తలగతేవాలి.
దేవి కొత్తగా కన్నకల్లు కోట నిర్మించుకున్నాము.
స్వామి, అవునండి.
కానీ ఇక సాయంత్రం సమయం అవుతుంది, కుమారుడు బడికి వెళ్ళి ఇంకా రాలేదు. కలికి వినవే పలుకు వినవే
కలిగి
పలుకు గనవే తొలిగమన కష్టములన్నీ కలిగే సుఖ సంపత్కరమ్ములు.
తొలిగమన కష్టములన్నీ కలిగ సుఖ సంపత్కరంబులు,
తొలిగమన కష్టములన్నీ కలిగే సుఖ సంపత్కరమ్ములు.
తమ్ములన్నీ కలిగ సుఖ సంపన్న కరములు.
కొత్తగా కర్ణకల్లు కోట కట్టుకున్నాము.
అవును స్వామి.
ఇప్పుడు మన కష్టములు కలతలు కాని ఆ లక్ష్మి వరించే రోజు మనకు వచ్చాది దేవి.
దారుణీశా ధర్మ ప్రకాశ
ధర్మ ప్రకాశ
గురుడకు సిద్ధోజిరాయుని కొరకు జాగ్రత్త నుండుమా,
గురుడకు సిద్ధోజిరాయుని కొరకు జాగ్రత్త
గురుడకు సిద్ధోజిరాయుని కొరకు జాగ్రత్త నుండుమా. స్వామి, కొత్తగా కర్ణకల్లు కోట కట్టుకున్నాము.
ధనము ధాన్యము సంపాదించుకున్నామని హాయిగా మురుస్తున్నావు. కానీ మన శత్రువు దోజిరాజుని కొరకు ఒక కంట నిద్ర, ఒక కంట మేలుక ఉన్నా ఆ దుర్మార్గుడు మన కొత్తగా కన్నకళ్ళు కోటగట్టిందని మన కక్ష చేత మన మీద ఆ దుర్మార్గుడు ఎప్పుడు వస్తాడేమో.
నేను పోతా పొందినాను
ముందే
ముందే నేను మోసా పొందినాను
ముందే లేదో మోసా మందిరాను
మందయారుల వినుము జాగ్రత్త నుండు కలనైనను.
మందయాతర విలువ జాగ్రత్త నుండము కలనైనను.
ప్రాణేశ్వరి, నేను నిజంగానే అట్టి దుర్మార్గుడైన నా పినతండ్రి సిద్ధులైన కోసమై ఇక నేను ముందే తెలుసుకుంటున్నాను.
స్వామి స్వామి, నాకే కాదు చెప్పేది, నీకన్నా చిన్నవాళ్ళు నా మరదలు ఉన్నారు. ఆ మరదలు కూడా వారి కోసము జాగ్రత్త ఉందని చెప్పండి. ఇక పడుకోండి, సాయంత్రం వెళ్ళేయాలి.
పడకవి
నాటికి నాదుని సేవా, ఈ నాటికి ముక్తికి ద్రోవా, నాటికి నాదుని సేవా.
నాటికి నాదుని సేవ,
పతి పాదములు కడిగిన జలము,
పది పాదములు కడిగిన జలములు.
కనులకు నదియే గంగా జలము, నాటికి నాదుని సేవా. సరే, నా కుమారుడు, నా భర్త, నా మరదలు హాయిగా పడుకున్నారు. ఇక నేను కూడా హాయిగా పడుకుని తెల్లవారు పిదప ఇక మా సంసార కృత్యం రెండు చేస్తాం. పడుకోండి.
దేవి, దేవి, నేను పడుకోగానే నేను కలకన్నాను దేవి.
స్వామి, కలకన్నారా?
అవును.
ఇదేంటయ్యా, ఏ కల చెప్పండి. ధనం వచ్చేదా లేక?
నారీలామాయి నాడు నిద్రల నొక్క,
నాడు నిద్రల నొక్క,
నారీలామాయి నాడు నిద్రల నొక్క,
నాడు నిద్రల నొక్క,
స్వరస్వప్నము గల్దిరి ప్రాణేశ్వరి, గురస్వప్నము గల్దిరి
ప్రాణేశ్వరి
ప్రాణేశ్వరి. నేను పడుకోగానే నేను ఘోరమైన స్వప్నం కన్నాను, అంటే కలగన్నాను. ఆ కల ఏంటో నాకు అర్థం కాకుండా ఉంది.
స్వామి సరే చూడండి, కళ నిజము కాదు, నీడ శాశ్వతము కాదని పెద్దలు చెప్పారు. ఇక పడుకోండి. తెల్లవారు లేచిన పిదప వేద బ్రాహ్మణులు తీసుకువచ్చి ఆ బ్రాహ్మణుల చేత వేదములు ఇప్పించి ఇక ఇది నిజమానే కపత్రికమా అనుకుందామండి. పడుకోండి.
దేవి, పడుకోవడం కాదు, నేను ఇప్పుడే త్వరితంగా భవిష్యత్తుకు వెళ్ళాలి.
ఆ
ఒరే అదిగో వస్తున్నాడు వస్తున్నాడు,
అయితే ఏంది మరి?
ఇదిగో చెంపిస్తున్నారు.
బయటికి వస్తున్నాడు రా.
అయితే ఏంది మరి?
ఎక్కడికి వెళ్ళకండి, మన పడారి కోడను చూడు, ఇక ఆ పెట్ట మీద కూర్చొని అది తొందరగా రండి.
మన కోట అగర్తలు తప్ప బయటకు వెళ్ళేవాడిని కాదు. త్వరితంగా చెవులో నీరు తీసుకుని రా, వెళ్తాను.
ఒరే కిరిమిగా వస్తున్నాడు రా. ఏ వచ్చిందా, పట్టురా పట్టురా. ఒరే సోమోజాన్ని పోయండి రా. ఒరే ఇప్పుడే చిట్టి సోమోజాయన తలకాయలు తీసుకుపోయి ఆ సిద్ధోజరాజునికి ఇచ్చినట్టయితే మనకు లెక్కలేని పైసలు ఇస్తాడు డబ్బులు. వెళ్ళమరా.
ఒరేయ్ ఒరే దొంగల ముఠ, ఏంట్రా ఏం చేశారు, వచ్చారా?
వచ్చాం. అబ్బో అబ్బో,
అయ్యో మరుదులారా మరుదులారా మరుదులారా, చూడు మీ అన్న బయటకు వెళ్ళిపోయాడు.
ఏమిటి ఏమిటి?
అనేకమైన కుక్కలు మరుగుతున్నాయి అర్ధరాత్రి వేళ. మీ అన్నయ్యని ఎవరన్నా ఇక ఏమన్నా చేయవచ్చు, వెళ్ళండి వెళ్ళండి మరుదులారా వెళ్ళండి.
వదినమ్మ ఇగో ఇక్కడనే పడుకుని ఉన్నాడు, చనిపోయాడు వదినమ్మ.
ఏమయ్యాది? నాదా నాదా, అయ్యో నాదా,
వదినమ్మ, నీవు ఏడ్చినా ప్రయోజనం లేదు. మేము ఇప్పుడే పోయి అట్టి సిద్ధోజిరాయిని ఎదిరించి వాడిని చంపి వస్తాము వదినమ్మ.
వెళ్ళండి. మీ ప్రశాంతమున్నా వాణ్ణి కుమార్తెైన సిద్ధోజులను చంపి హట్టి రుక్కుంబాయి నేను ఒకే రేవులో మున్నమయ్యాలి. వెళ్ళండి.
ఒరే సిద్ధోజిరాయుడా,
ఎవడ్రా?
ఓరి మా అన్నను చంపి నీవు ఇలా ఉన్నావా? రమ్మురా, ఒక క్షణంలో నిన్ను మర్దిస్తాను.
ఒరే సురందరా, నాతో యుద్ధము చేస్తారా?
అవునురా, పోతరించి నాతో నోతున్నా పోతమని మాట్లాడకురా. పోతరించి నాతో నోతున్నా పోతమని మాట్లాడకురా. ఒరే సిద్ధోజీ, చంపేస్తాను.
మొదలు దూరమ్మి కానీ ఎదందన్న దాసునిగా మొదలు దూరమ్మిగా ఎదందన్న దాసునిగా పోర పోర నీ పోయడం చదను. ఒరే దౌర్భాగ్యులారా, ఇప్పుడే మిమ్మల్ని వధించదుగాక.
నీవేం చేస్తావురా?
ఒరే వీళ్ళని బంధించండిరా, బంధించండి సైనికులారా, బంధించండి బంధించండి.
అయితే ఏంది మరి ఇప్పుడుగా?
వీళ్ళు ఇరువురిని ఇద్దరిని బంధించాము.
ఇప్పుడే ఇట్టి వార్త తీసుకుపోయి అంతుమాయికి చెప్పేదా?
నా మరదలు కూడా
అంతుమాయి, ఎందుకంటే అలా కాదమ్మా, అతడు నీ మరుదులను ఇరువురిని కట్టివేశాడు.
ఏమయ్యాది? ఆ దుర్మార్గుడు వధించారా? అయ్యో సరే, నా భర్తను కట్టివేశారా?
నీ భర్త చనిపోయాడు. అవును,
ఇప్పుడే నా భర్త ఎలాంటిగా ఉన్నాడో అలాంటి రూపము ధరించుకొని ఇక వారితో యుద్ధము చేసి ఆ దుర్మార్గుడు చంపేస్తాను.
వెళ్ళు వెళ్ళు అమ్మా వెళ్ళు.
మంచి వేరు తల్లడి
మనసు వేరు
మంచి వేరు తల్లడి సిద్ధోజిరాయుడా, ఒరే దుర్మార్గుడా, నీ కొడుకునురా చస్తావనుకుంటున్నావా?
ఎవరివే?
దుష్టుడా!
ఓహో ఓహో, నా కుమారుడు సుమోజిరాయుడు వస్తున్నాడు. ప్రాణాలతో ఉన్నావా నాయన? సుమన రారా రా రా.
కొడుకునే కాదు నీ కోడలయ్యి వచ్చిరా, కొడుకునే కాదు నీ కోడలయ్యి వచ్చిరా.
కొడుకు పగను తీర్చున్నది కోడలని వచ్చితిరా. రాయుడా, తిరిగి పొందలనుకుని నా మరదలు కట్టివేసి సైన్యాన్ని వెంటకుని వచ్చి సిగ్గా సోమోజులేనంటున్నావా? నీ కొడుకు పగ తీర్చుకోవడానికి నీ కోడలు వచ్చానురా.
ఒసేయ్, నీవు కోడలువా?
అవును.
ఆడదానవై ఇంతటి అభిమానము కలిగనా? ఆడదానవై ఇంతటి అభిమానము కలిగనా? ఏడ నేర్చుకుంటివే నీకు ఈ మాటలు చెల్లునా? ఏడ నేర్చుకుంటివే నీకు ఈ మాటలు చెల్లునా?
భోజరాయుడా,
ఓహో, ఏమిటి మగవారి రీతిగా నా పైకి కాటుపోసి యుద్ధములకు వస్తున్నావా? ఆడదానం ఏమిటి? నాతో యుద్ధము చేస్తావా? రా రమ్ము ఇప్పుడే వధించదగాక.
అవును, రండి రండి. సైనికులారా, ఆ దుర్మార్గుడు కట్టివేయండి సైనికులు ఇప్పుడే వాడిని.
ఒకవేళ
అయినా నేను చంపుడు కాదు, కావలసింది ఎంత ధైర్యం ఉన్న ఎంత సాహసం ఉన్న ఆడదాని ఆడదాననే. కొడుకు పగ తండ్రి పగ తీర్చుకోవడానికి నా కుమారుడు తులేరావు ఉన్నాడు. ఆ తులేరావుతోని వీరి గొంతు కరకర కొనిస్తారు. బాబు, వారి గొంతు కరకర కొయ్యండి.
అమ్మా అమ్మా, అవునమ్మా, ఆడదానమై ఇంతటి అభిమానము కలిగనా?
మా తండ్రి గారిని ఎలా చంపావో అలా నిన్ను చంపివేస్తానురా.
సరే, నా భర్త చంపాడు, ఆ దుర్మార్గుడు కూడా చంపారు. ఇప్పుడే ఆ రుక్కుంబాయి నేను ఒకే రేవలా వైదవ్యం కూడా వహించాలి.
కోడల అంతుబాయి, నేను ఏమన్నా అన్నానా?
మరదలారా,
మీతోని పగ పెట్టుకోవద్దన్నాను. నా కొడుకు సోమోజిరేని చంపకూడదు, నా కొడుకు పెద్దవాడు మంచివాడని ఎన్ని చెప్పినా కూడా మీ మామే వినకుండా చంపించాడమ్మా.
అత్తమ్మ, ఆ సారుడే.
ఒక విషయం వినండి, ఆగండి. ఇక వాడు సోమదారు చనిపోయాడు, వీడు బాబాయ్ గారు చనిపోయారు.
ఆ ఆ
ఇక మీరిద్దరూ ఇద్దరు ఉండండి. ఆ పడేగామును సురేరావు పరిపాలిస్తాడు, ఈ కర్రకల్లి కోట సుబంది తీరదు పరిపాలిస్తారు.
ఆ ఆ ఆ
క్షేమంగా ఉండండి, ఆ పగలు ఇప్పుడు వద్దు.
సరే, ఆరే మరాఠీ చరిత్ర ఇంతవరకు మీరు ఈ రెండో భాగంలో ఇప్పటి వరకు మీరు విన్నారు. మరి వినిపించువారు మరి గడ్డం ముత్తులింగం బృందం, గ్రామం కల్లెడ, మండలం పర్వతగిరి, జిల్లా వరంగల్. మరియు వాళ్ళ వాళ్ళ సభ్యులు మరి గడ్డం భిక్షపతి, గడ్డం యాకయ్య, గడ్డం ధనంజయ, గడ్డం చినయాకయ్య, గడ్డం ప్రభాకరు, గడ్డం నరహరి, గడ్డం మీనకృష్ణ, గడ్డం వెంకన్న, గడ్డం శ్రీనివాస్, గడ్డం విష్ణు, గడ్డం భార్గవి. ఇంతటితో ఈ ఆరే మరాఠీ చరిత్ర సంపూర్ణం.
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ,
అంజలి తనయ మంగళములు సంజీవరాయ,
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవరాయ,
మంగళములు అంజలి తనయ మంగళములు సంజీవరాయ.
పల్లెరములతోను రఘుగజోతులు వెలుగగను,
పల్లెరములతోను
చేతుల పెనములు దాదియును ఖ్యాతిగలంకిని గూడియును,
ఎదిని ఎలమిన దాటియును గతిగలంకని గూర్చియును కొండగట్టుపై దాటియును
చేసిన గణములు దాటియును జాతిగలంకిని గూడియును.
ఎదిని ఎలముల దాటియును గతిగలంకని గూర్చియును
జాతిగలంకను గూర్చియును జాతిగలంకను గూర్చియును కరి సుతరుడేనని నంటియును.
మంగళములు అంజలి తనయా మంగళములు సంజీవరాయ కొండగట్టుపై నుంటివయా నిండుగా వేడుక కొంటివయా
కొండగట్టుపై నుంటివయా నిండుగా పూజలు కొల్చివయా.
కొండగట్టుపై నుంటివయా నిండుగా పూజలు కొంటివయా
పై నుంటివయా నిండుగా పూజలు
అంగన పల్లరములతోడు రంగుగా జ్యోతులు వెలుగగను.
మంగళం మంగళం జయమంగళం
మంగళ మంగళ మంగళ.
పవమాన సుతుడు బట్టు పాదార విందములకు నీ నామా రూపములకు నిత్య జయ మంగళం.
పవమాన సుతులు పట్టే పాదార విన్నములకు నీ నామా కీర్తనములకు నిత్య శుభ మంగళం.
పవమాన సుతుడు బట్టు పాదార విందములకు నీ నామా రూపములకు నిత్య జయ మంగళం జయ మంగళం జయ మంగళం.
నిత్య జయ మంగళం జయ మంగళం మంగళం మంగళం.
మంగళం నిత్య జయ మంగళం.
మీరింతవరకు జానపద సంగీత కార్యక్రమంలో శ్రీ గడ్డం ముత్తులింగం బృందం వారిచే చిందు యక్షగానం ఆరే మరాఠీల చరిత్ర విన్నారు.